జింక జాతీయ వికలాంగుల హక్కుల సంఘం వ్యవస్థాపకులు జింక యాదగిరిని. మాది సిద్దిపేట జిల్లా చింతమడక గ్రామం. దయచేసి నేను ఇందులో ఏమైనా పొరపాటు మాట్లాడితే మన్నించి మందకృష్ణ మాదిగన్నకు చేరేంత వరకు తప్పకుండా షేర్ చేస్తారని నా మనవి. దీన్ని చివరి దాకా చూడండి, దీన్ని కట్ చేయకుండా చివరి దాకా చూడండి. జై వికలాంగ్, జై మందకృష్ణ మాదిగ. ఎందుకంటే మందకృష్ణ మాదిగన్న వికలాంగులకు చేస్తున్న మేలు మర్చిపోలేనిది. పెన్షన్దారులకు, చేయూత పెన్షన్దారులకు చేస్తున్న మేలును మాత్రం మర్చిపోలేనిది. నేను విహెచ్పిఎస్లో మెదక్ జిల్లా కన్వీనర్గా చేశాను. విహెచ్పిఎస్ రెండు వేల ఏడు నుండి. నాకు మందకృష్ణ మాదిగన్న అంటే మంచి అభిమానం. వికలాంగుల కోసం పోరాటం చేస్తున్నావు అంటే చాలా సంతోషం. వృద్ధుల కోసం పోరాటం చేస్తున్నావు అంటే చాలా సంతోషం. కానీ బయట వచ్చే అనుకునే మాటలు, బయట జరిగే పరిస్థితులు ఏంటి అంటే, వికలాంగులైన మీకోసం పోరాటం చేస్తే వికలాంగులైన మీకు న్యాయం జరిగే విషయంలో అన్ని పార్టీలు కావచ్చు, అన్ని నాయకులు కావచ్చు, అన్ని విధాలుగా సామాజిక వర్గాలు కావచ్చు, దాని విషయంలో ముందుంటాయి. కానీ ఈ ఒంటరి మహిళలు, ఈ బీడీ పెన్షన్లు, చేనేత కార్మికులు, వీళ్ళందరికీ ఎందుకు కాలరెక్కలు మంచిగానే ఉన్నాయి కదా, వారందరి కోసం ఎందుకు కొట్లాడవలసి వస్తుంది? వికలాంగుల ఒక్కల కోసం పోరాడితే ఖచ్చితంగా ఖచ్చితంగా సక్సెస్ అవు, ఆ హామీని కూడా నెరవేర్చు. వృద్ధుల కోసం పోరాటం చేసినా ఖచ్చితంగా సక్సెస్ చేసు సీఎం గారు. కానీ ఈ కాలరెక్కలు మంచిగా ఉన్న బీడీ, ఒంటరి, గీతా కార్మికులకు ఎందుకయ్యా పెన్షన్లు అనే క్వశ్చన్లు ఎవరన్నా కనబడుతుర్రా మీటింగులలో? వీళ్ళు ఎవరు కనబడ్డా వికలాంగులే కనబడుతూ ఉన్నారు, తప్పితే వృద్ధులు కనబడుతున్నారు. మిగతా వర్గం వాళ్ళు ఎవరైనా కనబడుతున్నారా? ఎవ్వరు కనబడడం లేదు. నలభై ఐదు లక్షల జనాభా ఉంటున్నది పెన్షన్దారుది. ఇంతమందికి అంటే మామూలు విషయం కాదు కదా.
నలభై ఐదు లక్షల మంది అంటే మామూలు విషయం కాదు కదా మిత్రమా. ఒక్కసారి ఆలోచించండి. ఇది అన్నకు కూడా షేర్ వరకు షేర్ చేయండి దయచేసి. ఒక వృద్ధులు వికలాంగుల కోసం కనుక చేస్తే తప్పకుండా అన్న అనుకున్న గమ్యం మాత్రం చేరుతారు. వికలాంగులు లేనిది, వికలాంగులు ఉన్నారు అంటే కృష్ణన్న పక్కన ఉన్నాడు అంటేనే వికలాంగులు ఉన్నారు పక్క. వికలాంగులను ఒక రాజకీయంగా ప్రతి ఒక్కరికి గుర్తు చేసిన వ్యక్తి ఎవరంటే మన మందకృష్ణ మాదిగన్నని. ఆయన లేనిది వికలాంగులు లేరు, ఇది గర్వంగా చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే అన్నకు కనబడ్డది ఒక వికలాంగులు, ఒక వృద్ధులు. పేపర్ స్టేట్మెంట్ చూసింది ఒక వృద్ధులు, వికలాంగులను చూసింది హాస్టల్ విద్యార్థులది. కానీ వీరిద్దరి కోసం పోరాటం చేస్తే ఖచ్చితంగా అన్న అనుకున్న గమ్యం మాత్రం రీచ్ అవుతారు. ఈ మిగతా వాళ్ళకి ఎందుకు, కాలరికలు మంచిగా ఉన్న వాళ్ళకు వీరి కోసం ఎందుకు కొట్లాడుతుండు కృష్ణన్న అనే క్వశ్చన్ వస్తుంది. కాబట్టి దీని మీద కూడా ఆలోచిస్తారని రిక్వెస్ట్ చేస్తూ, నా పేరు జింక యాదగిరి, మాది సిద్దిపేట జిల్లా చింతమడక.